Hi friends, welcome to VIDDU'S WORLD. ఏంటి, మీరు కూడా చాలామందిలాగే అనవసరమైన ఆలోచనలతో బుర్ర పాడు చేసుకుంటున్నారా? వద్దనుకున్న నెగటివ్ థాట్స్ మిమ్మల్ని వెంటాడుతున్నాయా? అయితే మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను చేసే ఏ వీడియోని మీరు మిస్ అవ్వరు. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? కొన్ని ఆలోచనలకి పరిమితి పెడితేనే మనం ఎత్తుకు ఎదగలుగుతాం. మరికొన్ని ఆలోచనలకి బలం పెంచితేనే మనం ఉన్నత వ్యక్తులుగా చరిత్రలో నిలచిపోతాం. మనస్సు స్వచ్ఛంగా ఉండాలంటే ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలంటే మనం చూసేది, వినేది, మాట్లాడేది కూడా స్వచ్ఛంగా ఉండాలి. మనిషికి ఆలోచన విధానమే ఒక శక్తివంతమైన ఆయుధం. మీ ఆలోచన విధానం బాగుంటే అది మీకు అత్యంత శక్తివంతమైన ఆయుధంగా మారుతుంది. లేకపోతే అదే ఒక జైలులాగా తయారవుతుంది. మీరు సరైన ఆలోచన ధోరణి కలిగి ఉంటే సంక్షోభాల్లో కూడా పరిష్కార మార్గాలను గుర్తిస్తారు. లేకపోతే అవకాశాల్లో కూడా సమస్యలను సృష్టించుకుంటారు. సమస్యల్లో కూరుకుపోయి ఉన్నవారికి కావాల్సింది కొత్త జీవితం కాదు, ఆ పరిస్థితి నుండి బయటపడేందుకు దోహదపడే సానుకూల ఆలోచనా విధానం. ఒకసారి స్వామి వివేకానంద కాలువ గట్టుపైన నడుస్తూ వస్తూ ఉండగా దారిలో ఒక వ్యక్తి స్పృహ తప్పి పడి ఉండడం గమనించాడు. ఇంతలో ఇద్దరు దొంగలు ఆ మార్గంలో వస్తూ పడిపోయిన వ్యక్తిని గమనించి, వీడెవడో మనలాగే రాత్రంతా దొంగతనం చేసి తప్పతాగి మత్తులో పడిపోయాడ్రా అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. మరో వ్యక్తి ఆ దారి గుండా వస్తూ, అయ్యో పాపం, ఇతనికి కూడా నాలాగే మూర్ఛరోగం ఉందనుకుంటా, ఫిట్స్ వచ్చి పడిపోయాడేమో అని జాలిపడి వెళ్ళిపోయాడు. కొంతసేపటి తర్వాత ఒక సన్యాసి ఆ దారి గుండా వస్తూ ఆ పడిపోయిన వ్యక్తి ముఖం పరిశీలనగా చూసి, ఆహా, ఏమి ఇతని అదృష్టం, ఎటువంటి ఆలోచనలు లేకుండా సమాధిలో మునిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అనుకున్నాడు. జరిగిందంతా దూరం నుండి గమనించిన వివేకానందుడు, మంచి చెడ్డలు అనేవి మానవుని భావంలోనే ఉంటాయి తప్ప కనిపించే దాంట్లో ఉండవు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదే విధంగా జీవితంలో మనం సమస్యలుగా భావిస్తున్న వాటిలో కేవలం పది శాతం మాత్రమే నిజమైన సమస్యలు. మిగతా తొంభై శాతం సమస్యలు అసలు సమస్యలే కావు. అవి కేవలం మన ఆలోచన తీరు వల్ల అవి సమస్యలుగా కనిపిస్తున్నాయి. మనసంతా ఆందోళనతో నిండి ఉన్నప్పుడు ప్రతిదీ సమస్యగానే తోస్తుంది.
ఆందోళన రేపటి దుఃఖాన్ని పోగొట్టదు, అంతేకాకుండా మన ప్రస్తుత బలాన్ని పోగొడుతుంది. కాబట్టి శాంతంగా, ప్రశాంతంగా ఉండగలగడం బుద్ధిమంతుడి లక్షణం. లోపల శాంతిగా ఉంటే బయటి ప్రపంచమంతా మనకు అనుకూలంగా ఉంటుంది. అలాగే చిరునవ్వును శాంతికి మొదటి మెట్టుగా భావించాలి. సహజంగానే మన మనస్సు నెగటివ్ విషయాల గురించి ఆలోచిస్తూ మంచి విషయాల గురించి అంతగా ఆకర్షింపబడదు. అందుకే వైఫల్యాలు, ఇతరులు ఏమనుకుంటారో అనే భయాలు, అపరాధ భావాలు, భవిష్యత్తు గురించి చింత మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. అలాంటప్పుడే మనం మన మనస్సుతో కాస్త సంభాషించాల్సి ఉంటుంది. ఇలాగే సమస్యల్లో మునిగిపోదామా లేక పరిష్కార మార్గాలు అన్వేషిద్దామా అని. ఇతరులు మన గురించి ఏమనుకుంటారో అనే భయం ఎంతోమందిని నిత్యం బాధిస్తోంది. కానీ నిజానికి మన గురించి అంతగా ఆలోచించేవారు ఎవ్వరూ ఉండరు. ఎవరికి వారు వారి వారి పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మరో విషయం ఏంటంటే, మీరు నియంత్రించగలిగే విషయాలపై మీరు చింతిస్తే పర్వాలేదు, కానీ మీ నియంత్రణలో లేని విషయాల్లో మీకు చింత అనవసరం. కాబట్టి మీ మనసు లోపల జరిగే ప్రతికూల ఆలోచనలను మీరు నియంత్రించే ప్రయత్నం చేయాలి. మనం చేసే ప్రతి పని వెనుక శక్తి ఉంటుంది. మనం కోపంతో, ఆవేశంతో, బాధతో పని చేశామంటే దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది. మనం శాంతంగా ఉన్నామంటే మన పనులన్నీ ప్రశాంతంగా సాగుతాయి. ఒకసారి శిష్యుడు బుద్ధుణ్ణి అడిగాడు, గురువుగారు, మనస్సు ఎన్నో ఆలోచనలతో నిండి ఉంటుంది కదా, మరి దానిని శాంతపరుచుకోవడం ఎలా అని. అప్పుడు బుద్ధుడు కొందరు శిష్యులతో పయనిస్తూ ఒక కొలను దగ్గర ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుందాం అని బుద్ధుడు శిష్యులతో అన్నాడు. ఇందాక మనశ్శాంతి గురించి అడిగిన శిష్యుణ్ణి పిలిచి, నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పట్టుకురా అన్నాడు. ఆ శిష్యుడు కొలను నుండి నీళ్లు తీసుకురావడానికి పాత్ర తీసుకొని బయలుదేరాడు. కాలువ దగ్గర కొందరు బట్టలు ఉతుకుతున్నారు. అప్పుడే ఒక ఎడ్లబండి ఆ కాలువ దాటుకుంటూ వెళుతోంది. నీళ్లంతా బురదమయం. ఈ నీళ్లు తాగడానికి ఎలా పనికొస్తాయని అనుకొని ఆ శిష్యుడు వెనక్కి వెళ్ళిపోయాడు. నీళ్లలో బురద, మురికి, అందుకే నీళ్లు తీసుకురాలేదు అని బుద్ధుడికి చెప్పాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి మౌనంగా ఊరుకున్నాడు. ఒక గంట ఆగి బుద్ధుడు ఆ శిష్యుణ్ణి పిలిచి నీళ్లు తీసుకురా అని పంపించాడు. ఈసారి నీళ్లు స్వచ్ఛంగా ఉన్నాయి. మురికి, బురద అట్టడుగుకు వెళ్ళిపోయాయి. శిష్యుడు పాత్రలో నీళ్లు నింపుకొచ్చాడు.
బుద్ధుడు కొన్ని నీళ్లను త్రాగి ఆ శిష్యుని వైపు తిరిగి, చూడు, నీళ్లు శుభ్రపరచడానికి నువ్వేం చేశావు? దానంతట దానిని వదిలేశావు. మట్టి బురద దానంతట అదే క్రిందికి వెళ్ళిపోయింది. స్వచ్ఛమైన నీరు పైకి తేలింది. నీ మనస్సు కూడా ఇంతే. అది చెదిరినప్పుడు, అనవసరమైన ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు దానికి కొంత సమయం ఇవ్వు. దానంతట అదే స్థిరపడుతుంది. మనశ్శాంతి ఒత్తిడితో రాదు. శ్రమించకుండానే మనస్సును శాంతపరుచుకోవచ్చు అన్నాడు. అంతరంగ శాంతి కూడా ఒక నైపుణ్యమే. దానిని కాలక్రమేణా పెంపొందించుకోవచ్చు. మనస్సు శాంతంగా ఉన్నప్పుడు మనలో ఎంతో శక్తి చేకూరుతుంది. ప్రస్తుతంపై దృష్టి పెట్టాలి. వ్యతిరేక ఆలోచనలు వచ్చినప్పుడు ఇది కేవలం ఆలోచన మాత్రమే అని చెప్పుకొని పనిలో నిమగ్నం కావాలి. కొన్ని పనులు లేదా అలవాట్ల ద్వారా మనస్సును ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయాలి. ప్రాణాయామం, చిరునవ్వుతో ఉండడం, ప్రకృతిలో నడవడం, ధ్యానం చేయడం, ఇష్టమైన ఆహారాన్ని నెమ్మదిగా తింటూ రుచిని ఆస్వాదించడం, పాట పాడుతూ స్నానం చేయడం, నచ్చిన సంగీతం వినడం, ఇష్టమైన వారితో సమయం గడపడం, మీకు నచ్చిన కళలో మెళకువలు నేర్చుకోవడం, మంచి పుస్తకాలు చదవడం వంటివి మనలో ఎంతో పాజిటివిటీని పెంచుతాయి. మనం ప్రతిరోజు ఎంతో మందిని కలుస్తూ వారితో పనిచేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కరి వైఖరి ఒక్కోలా ఉంటుంది. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాదించడం వంటివి చేయడం మీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాబట్టి వాదనలకు దూరంగా ఉండండి. సాధారణంగా అందరికీ ప్రతికూల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఒక్కోసారి అవి ప్రవాహంలా ఉంటాయి. అలాంటి వాటికి అడ్డుకట్ట వేయాలంటే సానుకూల ఆలోచన విధానమే మనల్ని విజయం వైపుకు నడిపిస్తుందని గుర్తుంచుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇతరులతో పోల్చుకోవద్దు. మీ నిన్నటి రోజును నేటితో పోల్చుకోండి చాలు. గతాన్ని మార్చలేరు కాబట్టి జరిగిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి. స్పష్టమైన లక్ష్యంతో ముందుకు వెళ్ళండి. సమయపాలన పాటించండి. అది చాలా విలువైందని గ్రహించాలి. ఏ సమయంలో చేయాల్సిన పనిని ఆ సమయంలో పూర్తి చేయాలని గట్టిగా అనుకోండి. బద్ధకం పనికిరాదు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అడ్డంకులు వచ్చినా లక్ష్యాన్ని వీడొద్దు. ప్రతికూల ఆలోచనలు చుట్టుముడుతున్న సమయంలో చుట్టూ సానుకూలంగా ఆలోచించేవారు ఉండేలా చూసుకోండి. Failures are common in life. వైఫల్యం ఎదురు కాగానే నీరసపడిపోవద్దు. మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. సర్వే జనా సుఖినో భవంతు.